నాకు ఇంకా గుర్తుంది, ఆఫ్టర్ my college ఇంటర్న్షిప్కి పెద్ద పోస్ట్ ఒకటి ఉండింది. నా కాంపిటీటర్ అనమాట, అంటే కాలేజ్లో ఇంకొక టాప్ బెస్ట్. నాకు తెలియకుండా వెనకాల నుండి ఒక ఫిక్సింగ్ చేసుకుని నేను ఊరికి వెళ్ళొచ్చాను, అప్పటికి మీటింగ్కి వెళ్ళొచ్చాను, అప్పటికి అది లేపేశాడు. తెలిసింది పలానోడే సెట్ చేశాడని తెలిసింది. న్యూస్లో బయటకు వస్తాయి. ఎట్లా రియాక్ట్ అవుతావు? నేను కంగ్రాచులేషన్స్ అన్నా, ఎప్పుడులాగా హచ్చా do bless అని చెప్పి పోతాను. నెక్స్ట్ నాకు వచ్చింది, ప్రపంచంలో నాలుగు పెద్ద కంపెనీలు కలిసి they want take the best of the person, they have tried hundreds of people, ఒక్కడ కూడా దొరకలేదు అంటే నేను పోయాను, రెండు నిమిషాల్లో ఆ ఉద్యోగం సంపాదించుకుని వచ్చా, వీడికి పది రెట్ల జీతం తీసుకుని వచ్చా. దేవుడు నీ పక్షాన అంటే నిన్ను అణచివేయగలిగింది ఎవరో?